అందరికీ నమస్తే. ఈ వీడియోలో మనము ఏ స్థాయి సర్టిఫికెట్కు స్పోర్ట్స్ కోటా వర్తిస్తుంది, ఏ సంస్థ క్రీడల స్థాయి మాత్రమే అంగీకరించబడుతుంది అనేటటువంటి క్లియర్ డీటెయిల్ విశేషాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. మీలో ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఈ ఛానల్ చూస్తున్నట్లయితే మరి మీకోసం ఇంత కష్టపడి వీడియో చేస్తున్నాను, ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మిత్రులు కూడా షేర్ చేయవలసిందిగా కోరుతూ ఉన్నాను. ఫ్రెండ్స్, మీలో ఇంకా ఈ స్పోర్ట్స్ సర్టిఫికేట్ సంబంధించినటువంటి ఇంకా డౌట్స్ ఉన్నాయి. ఈ డౌట్స్ అన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా డీటెయిల్డ్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకు స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఈ మెగా DSC twenty twenty five సంబంధించినటువంటి స్పోర్ట్స్ కోటా యొక్క పారామీటర్స్ అనేవి మనకి ఇవ్వడం జరిగింది. ఏ స్థాయిలో ఆ మెరిట్ ఉన్నటువంటి సర్టిఫికేట్ కానీ పార్టిసిపేషన్ సర్టిఫికేట్ కానీ పాయింట్స్ ఇవ్వడం, ఇక్కడ ఇండివిజువల్ సపరేట్గాను టీమ్ ఈవెంట్ సపరేట్గాను పాయింట్స్ ఉన్నాయి. దీన్ని జాగ్రత్తగా గమనించండి. వీడియో చివరి వరకు చూడండి, మీరు క్లారిఫికేషన్ తీసుకోండి. ఏదైనా అవసరమైతే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సీరియల్ నెంబర్ వన్ నుంచి సీరియల్ నెంబర్ ట్వెల్వ్ వరకు చాలా జాగ్రత్తగా ప్రతి ఒక్క ఫ్రేమ్ను జాగ్రత్తగా గమనించండి. వీడియో మధ్యలో ఎక్కడ స్కిప్ చేయకండి. సో సీరియల్ నెంబర్ వన్లో మనకు ఒలింపిక్స్ లేదా పారా ఒలింపిక్స్లో పాల్గొన్నటువంటి అభ్యర్థులకు వారు సర్టిఫికేట్ స్థాయి గోల్డ్, సిల్వర్, బ్రాంజ్, పార్టిసిపేషన్ ఇవి నాలుగు కామన్. ఇండివిజువల్కి వచ్చేసి ఇక్కడ ఒకటి, మూడు, ఐదు, ఏడు పాయింట్లు ఇవ్వడం జరిగింది. అలాగే వారి యొక్క స్థాయిని బట్టి టీమ్ ఈవెంట్స్కు సంబంధించి రెండు, నాలుగు, ఆరు, ఎనిమిది అనేటువంటి పాయింట్స్ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత నాకు కొద్దిగా ఆశ్చర్యం అనిపించింది, ఏషియన్ గేమ్స్ను తర్వాత తీసుకొచ్చారు ఒలింపిక్స్ తర్వాత. యాక్చువల్గా దీనికంటే కూడా కామన్వెల్త్లో ఎక్కువ గేమ్ ఎక్కువ కంట్రీస్ పాల్గొంటాయి. మరి ఎక్కువ కంట్రీస్ పాల్గొన్నటువంటి క్రీడల కంటే ఏషియన్ గేమ్స్కి మంచి ప్రయారిటీ ఇచ్చారు. ఇది వారి ఇష్టము. ఏదైనప్పటికీ సీరియల్ నెంబర్ టూలో ఉన్నటువంటి ఏషియన్ గేమ్స్ లేదా ఏషియన్ పారా గేమ్స్కు సంబంధించినటువంటి సర్టిఫికేట్ స్థాయిలో ఉన్నటువంటి వాటికి వ్యక్తిగత ఈవెంట్ పాయింట్లు వచ్చేసి తొమ్మిది, పదకొండు, పదమూడు, పదహైదుగా ఇవ్వడం జరిగింది. అలాగే టీమ్ ఈవెంట్స్కి వచ్చేసి పది, పన్నెండు, పద్నాలుగు, పదహారుగా ఇవ్వడం జరిగింది. సీరియల్ నెంబర్ త్రీలో ప్రపంచ కప్ లేదా ఛాంపియన్షిప్, ఇది ఫోర్ ఇయర్స్కి ఒకసారి జరుగుతుంది. వీటికి సర్టిఫికేట్ స్థాయికి ఇండివిజువల్ ఈవెంట్స్కు పదిహేడు, పంతొమ్మిది, ఇరవై ఒకటి, ఇరవై మూడు పాయింట్లు ఇవ్వడం జరిగింది. అలాగే దీనికి సంబంధించినటువంటి ప్రపంచ కప్ ఏదైతే ఈవెంట్స్ టీమ్ ఈవెంట్లు జరుగుతాయో పద్దెనిమిది, ఇరవై, ఇరవై రెండు, ఇరవై నాలుగు. నెక్స్ట్ సీరియల్ నెంబర్ ఫోర్లో కామన్వెల్త్ గేమ్స్ లేదా కామన్వెల్త్ పారా గేమ్స్, ఇక్కడ సర్టిఫికేట్ స్థాయి తీసుకుంటే వ్యక్తిగత పోటీలకు వచ్చేసి ఇరవై ఐదు, ఇరవై ఏడు, ఇరవై తొమ్మిది, ముప్పై ఒకటి పాయింట్లుగా ఇవ్వడం జరిగింది. ఇందులో మీ స్థాయి ఎక్కడ ఉందో గమనించండి. వ్యక్తిగత ఈవెంట్స్ తర్వాత టీమ్ ఈవెంట్స్కి వచ్చేసి ఇరవై ఆరు, ఇరవై ఎనిమిది, ముప్పై, ముప్పై రెండుగా పాయింట్స్ ఇవ్వడం జరిగింది. సీరియల్ నెంబర్ ఫైవ్లో ప్రపంచ కప్ లేదా ఛాంపియన్షిప్, ఇందులో ఉన్నటువంటి వ్యక్తిగత ఈవెంట్లకు ముప్పై మూడు, ముప్పై ఐదు, ముప్పై ఏడు, ముప్పై తొమ్మిది, ఆ తర్వాత టీమ్ ఈవెంట్స్కు ముప్పై నాలుగు, ముప్పై ఆరు, ముప్పై ఎనిమిది, నలభై పాయింట్లుగా ఇవ్వడం జరుగుతుంది. మీలో ఎవరైనా ఇక్కడ ఉన్నటువంటి ఇంతవరకు చెప్పినటువంటి పారామీటర్స్లో ఏవైనా ఉన్నట్లయితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆ తర్వాత సీరియల్ నెంబర్ సిక్స్లో ఏషియన్ కప్ లేదా ఛాంపియన్షిప్ ఫోర్ ఇయర్స్, ఇందులో సర్టిఫికేట్ స్థాయికి వ్యక్తిగత ఈవెంట్లకు నలభై ఒకటి, నలభై మూడు, నలభై ఐదు, నలభై ఏడు పాయింట్లు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత టీమ్ ఈవెంట్స్కు నలభై రెండు, నలభై నాలుగు, నలభై ఆరు, నలభై ఎనిమిదిగా ఇవ్వడం జరిగింది. మీరు ఎవరైనా ఉన్నారా ఈ సర్టిఫికేట్ ఉన్నటువంటి వారు? కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడు నుంచే మనకు ఉండే అవకాశం ఉంటుంది ఎక్కువగా ఈ స్పోర్ట్స్ మెరిట్ సర్టిఫికేట్స్ కానీ పార్టిసిపేషన్ కానీ. ఇవి వచ్చేసి సీరియల్ నెంబర్ సెవెన్లో జాతీయ స్థాయిలో అన్ని రాష్ట్రాలకు జరిగేటువంటి క్రీడలు జరుగుతుంటాయి. ఈ జాతీయ పోటీలుగా జరుగుతూ ఉంటాయి. ఇందులో అన్ని రకాలైనటువంటి క్రీడలు జరుగుతూ ఉంటాయి కదా. ఇందులో ఉన్నటువంటి సర్టిఫికేట్ స్థాయికి వ్యక్తిగత పాయింట్లు వచ్చేసి నలభై తొమ్మిది, యాభై ఒకటి, యాభై మూడు, యాభై ఐదుగా ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత టీమ్ ఈవెంట్స్కి వచ్చేసి యాభై, యాభై రెండు, యాభై నాలుగు, యాభై ఆరు. సో జాతీయ క్రీడలు ఎవరైనా సరే ఈ ఈవెంట్స్కు సంబంధించినటువంటి ఈ మెరిట్ ఎవరైనా ఉన్నటువంటి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ యొక్క వ్యక్తిగతమైనటువంటి పాయింట్స్ ఎలా ఉన్నాయో కూడా తెలుసుకోండి. సో జాతీయ క్రీడల తర్వాత ఆ స్థాయి ఉన్నటువంటి క్రీడలు సీరియల్ నెంబర్ ఎయిట్లో ఇవ్వడం జరిగింది. సీనియర్ నేషనల్ ఛాంపియన్షిప్ లేదా పారా నేషనల్ ఛాంపియన్షిప్ జరుగుతూ ఉంటాయి. ఈ జరిగేటటువంటి వాటిలో సర్టిఫికేట్ స్థాయిని బట్టి వ్యక్తిగత ఈవెంట్ అంటే ఇండివిజువల్ ఈవెంట్స్కి వచ్చేసి యాభై ఏడు, యాభై తొమ్మిది, అరవై ఒకటి, అరవై మూడు పాయింట్లు ఇవ్వడం జరిగింది. అందులోనే జట్ ఈవెంట్లకు వచ్చేసి యాభై ఎనిమిది, అరవై, అరవై రెండు, అరవై నాలుగుగా పాయింట్స్గా ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత సీరియల్ నెంబర్ నైన్లో Khelo India University Games, Khelo India Youth Games అంటే పద్దెనిమిది ఏళ్ళు పైబడినటువంటి వర్గం వారు, Khelo India Winter Games, Khelo India Para Games, All India Inter University Championship స్థాయి అన్నీ కూడా ఈ సీరియల్ నెంబర్ నైన్లో ఉన్నాయి. ఇందులో ఉన్నటువంటి సర్టిఫికేట్ స్థాయిని బట్టి వ్యక్తిగత ఈవెంట్లకు అరవై ఐదు, అరవై ఏడు, అరవై తొమ్మిది, డెబ్బై ఒక్క పాయింట్లకు ఇవ్వడం జరిగింది. టీమ్ ఈవెంట్లకు వచ్చేసి అరవై ఆరు, అరవై ఎనిమిది, డెబ్బై, డెబ్బై రెండు పాయింట్లుగా ఇవ్వడం జరిగింది. మీరు ఎవరైనా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆ తర్వాత సీరియల్ నెంబర్ టెన్లో సీనియర్ సౌత్ జోన్ ఛాంపియన్షిప్ ఈ పోటీలలో పాల్గొన్నటువంటి సర్టిఫికేట్ స్థాయికి ఇండివిజువల్ ఈవెంట్స్లో డెబ్బై మూడు, డెబ్బై ఐదు, డెబ్బై ఏడు, డెబ్బై తొమ్మిది పాయింట్లు ఇవ్వడం జరిగింది. మీరు చెక్ చేసుకోండి. అలాగే టీమ్ ఈవెంట్స్కి వచ్చేసి డెబ్బై నాలుగు, డెబ్బై ఆరు, డెబ్బై ఎనిమిది, ఎనభై. మీరు ఎవరైనా ఉన్నట్లయితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సీరియల్ నెంబర్ లెవెన్లో South Zone Inter University Championship, ఇది చాలా జాగ్రత్తగా గమనించండి. ఇందులోనే కొంత పోటీ ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే డిగ్రీ స్థాయి లేదా పీజీ స్థాయిలో కూడా ఇంటర్ యూనివర్సిటీ స్థాయి ఛాంపియన్షిప్ సౌత్ జోన్లో పాల్గొంటుంటారు. దీనికి సంబంధించి ఇండివిజువల్ ఈవెంట్స్ ఎవరైనా పాల్గొన్నట్లయితే వారికి ఎనభై ఒకటి, ఎనభై మూడు, ఎనభై ఐదు, ఎనభై ఏడు పాయింట్లు ఇవ్వడం జరుగుతుంది. టీమ్ ఈవెంట్లకు వచ్చేసి ఎనభై రెండు, ఎనభై నాలుగు, ఎనభై ఆరు, ఎనభై ఎనిమిది పాయింట్లుగా ఇవ్వడం జరుగుతుంది. సీరియల్ నెంబర్ ట్వెల్వ్లో ఏదో కొంత ఆశాజనకమైనటువంటి పాయింట్స్గా ఉన్నట్టున్నాయి, ఒకసారి గమనిద్దాము. సీనియర్ స్టేట్ ఛాంపియన్షిప్ ఏదైతే జరుగుతుందో దీంట్లో వచ్చేసి ఇండివిజువల్ ఈవెంట్స్కు ఎనభై తొమ్మిది, తొంభై ఒకటి, తొంభై మూడు, తొంభై ఐదు పాయింట్ ఇవ్వడం జరిగింది. అలాగే సీనియర్ స్టేట్ ఛాంపియన్షిప్ టీమ్ ఈవెంట్స్కి వచ్చేసి తొంభై, తొంభై రెండు, తొంభై నాలుగు, తొంభై ఆరుగా ఇవ్వడం జరిగింది. సార్, మీరు చెప్పినంత వరకు బాగున్నాయి, ట్వెల్వ్ పారామీటర్స్ బాగున్నాయి. ఇప్పుడు నాకు రెండు సర్టిఫికెట్స్ ఉన్నాయి, వీటి యొక్క వినియోగం ఎలా చేస్తారు అని అనుకుంటే ఇక్కడ ఉదాహరణకు వీరు ఇచ్చినటువంటి డాక్యుమెంట్లు క్లియర్గా చూద్దాము.
ఒక అభ్యర్థి నాలుగు సంవత్సరాల హాకీ ప్రపంచ కప్లో కాంస్య పతకాన్ని సాధించాడు మరియు సీనియర్ నేషనల్ హాకీ ఛాంపియన్షిప్లో గోల్డ్ మెడల్ సాధించాడు. సో ఇక్కడ నాలుగు సంవత్సరాల హాకీ ప్రపంచ కప్ ఛాంపియన్షిప్ ఇవ్వడానికి అతనికి ఇచ్చినటువంటి పాయింట్స్ ఎన్ని అంటే ఇరవై రెండవ పాయింట్లో ఉన్నాడు. అలాగే అతను మళ్ళీ సీనియర్లో నేషనల్ హాకీ ఛాంపియన్షిప్లో గోల్డ్ మెడల్ గెలిచాడు. అతని ప్రాధాన్యత యాభై ఎనిమిదవ పాయింట్. ఇక్కడ బంగారు పతకము సిల్వర్ అనేది కాదు, ఇక్కడ పాయింట్స్ ప్రాధాన్యత ఇంపార్టెంట్. సో ఒకే అభ్యర్థి కాకుండా వేరే వేరే అభ్యర్థులు కూడా ఈ విధంగా తీసుకున్నట్లయితే మీకు సర్టిఫికేట్కి వచ్చేటువంటి పాయింట్స్ను ఆధారంగా చేసుకొని మీకు ప్రయారిటీ ఇవ్వడం జరుగుతుంది. ముందు ఇలాంటి ప్రయారిటీలో ప్రిలిమినరీగా ఒక రౌండ్ చేస్తారు, దీనికి సంబంధించినటువంటి కమిటీ ఉంది. ఆ తర్వాత మెయిన్ మెరిట్ లిస్ట్ కూడా తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఇంకా చాలామంది మెంబర్స్ మెసేజ్ చేస్తున్నారు, కాల్ చేస్తున్నారు, సార్ స్కూల్ గేమ్ సర్టిఫికేట్ ఉన్నాయి నాకు, స్టేట్ లెవెల్లో పార్టిసిపేషన్ ఉంది, ఆ తర్వాత కొన్ని ఈ అరవై ఐదుకు సంబంధించినటువంటి గేమ్స్లో లేని గేమ్స్లో పాల్గొన్నట్లయితే వాళ్ళకు వచ్చేసి ఎలాంటి ఉపయోగం ఉండదండి. ఇక్కడ సబ్ జూనియర్, జూనియర్ స్థాయి ఉన్నటువంటి ఆటలు అన్నిటి ఏ ఆటలకు వాల్యూ ఇవ్వలేదు మెగా డిఎస్సిలో. అవైతే జీఓఎంఎస్ నెంబర్ ఫోర్లో ఉన్నాయి, కానీ ఇప్పుడు ఈ డిఎస్సి మెగా డిఎస్సికి ఇవ్వలేదు. కాబట్టి జాగ్రత్తగా గమనించండి. ఇంకా మీలో ఏదైనా డౌట్ ఉన్నట్లయితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీలైనంత వరకు నేను మీకు వీడియో రూపంలో కానీ మెసేజ్ రూపంలో కానీ తెలియజేస్తాను. Thank you, bye bye watching my video.